నమస్తే, ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం వరికపూడిశెల ప్రాజెక్టు పనుల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాచర్ల శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమి అభివృద్ధి చేశారో, ఎంతమందికి సంక్షేమ పథకాలు అందించారో చూపించాలంటూ ప్రత్యర్థిపై ఘాటు విమర్శలు చేశారు. పల్నాటి ప్రజల 70 ఏళ్ల కల సాకారమవుతుంటే ఓర్వలేక విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ ప్రాజెక్టు ద్వారా 3 నియోజకవర్గాల్లోని రైతులందరికీ లబ్ధి చేకూరుతుందని ప్రస్తావించారు.
ప్రాజెక్టు ఉంది, దీనికోసం అనుమతులు తీసుకురావాలని ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను. సిగ్గు లేక ఈరోజు చెయ్యటం చేతగాక ముండ ఏడుపులు ఏడుచుకుంటూ ఎదవలాగా ఈరోజు కూర్చొని నిన్నేదో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వేం చేసావు నీకు అవకాశం ఉన్నప్పుడు? నీవు కానీ ఈరోజు ఇన్ఛార్జిగా ఉన్న బ్రహ్మారెడ్డిని అడుగుతా ఉన్నాడు, మీ అమ్మ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నువ్వేం పీకేవని అడుగుతా ఉన్నాను. మీ నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వేం పీకేవని అడుగుతా ఉన్నాను. చేతగాని ఎదవు నువ్వు. ఈరోజు ఎవడో డబ్బులు ఇస్తే అడక్కదెంగి అడుక్కొని వచ్చి ఈరోజు గ్రామాల్లో రెచ్చగొట్టి ఈరోజు 4 సార్లు ఎమ్మెల్యేగా చేస్తే 4 సార్లు ఏం చేసినా అని అడుగుతా ఉన్నారు. ఎస్, నేను నిజాయితీగా రాజకీయం చేస్తా ఉన్నాను, నమ్ముకున్న వాడి కోసం రాజకీయం చేస్తా ఉన్నాను. 2009లో రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతోటి ఆయన అనుకున్నాడు కాబట్టి నేను ఎమ్మెల్యేగా అయ్యాను, ఆయన కోరుకున్నాడు కాబట్టి నేను ఎమ్మెల్యేగా అయ్యాను. 2004లో మా పెదనాన్న లక్ష్మారెడ్డి గారు మీ అందరి ఆశీస్సులు ఎమ్మెల్యే అయిన తర్వాత అంటే అసెంబ్లీ సాక్షిగా 6/3/2017 అసెంబ్లీ సాక్షిగా ఇచ్చాడు. ఇది సాధ్యం కాదు, ఇది ఫారెస్ట్ అనుమతులు రావు, మేము ఫారెస్ట్ సంబంధ అనుమతులు ఇవ్వమని కేంద్ర ప్రభుత్వం చెప్పింది, ఇది సాధ్యం కాదు, ఈ ప్రాజెక్టు మూసేస్తున్నామని చెప్పి 6/3/2017 అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని అధికారికంగా ఈ కాగితం నాకు ఇచ్చారు. నేను ఎమ్మెల్యేగా నేను అడిగితే ఇదే చెప్పాను, ఇట్లా అన్నారని చెప్పాను. ఏమీ మాట్లాడలా, సరే విని ఊరుకున్నాడు. మీటింగ్కి వచ్చారు, మనందరినీ కూడా అందరూ ఉంటే ఉద్దేశించి చెప్పారు, ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది, వరికపూడిశెల ప్రాజెక్టుకు సంబంధించి మనం అనుమతులు తీసుకొస్తున్నాం, ఖచ్చితంగా ఈ ప్రాజెక్టు ప్రారంభం చేస్తామని మన అందరిని ఉద్దేశించి కూడా ఆయన చెప్పడం జరిగింది. కాకుండా ఎవడో డబ్బులు ఇస్తే ఈ రోజు వచ్చావు, ఈ 40 రోజులు అంటావు, మళ్ళీ నువ్వు మాచర్ల వదిలిపోయే రోజు దగ్గరలో ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎస్, రాజకీయాలే మాట్లాడదాం. నేను చెప్తా ఉన్నాను బ్రహ్మారెడ్డికి, నీకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా రాజకీయాలే మాట్లాడదాం. నీకు చేతనైతే మీ అమ్మ ఎమ్మెల్యేగా ఉన్న 5 సంవత్సరాల్లో నువ్వేం సంక్షేమం చేశావు? ఏ పేదవానికైనా ఒక పదవి ఇచ్చావా? ఏ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంబంధించి ఒక వర్గానికి కూడా ఒక రాజకీయంగా ఒక పదవి ఇచ్చావా? ఒక పని చేసావా? నీకు 5 సంవత్సరాల్లో నువ్వేం చేసావు చెప్పే దమ్ము ధైర్యం నీకు ఉందా బ్రహ్మారెడ్డి? నేను అడుగుతా ఉన్నాను, నీకు ఉందే అని అడుగుతా ఉన్నాను. ఈ 5 సంవత్సరాల్లో నువ్వు ఎంతమందిని మర్డర్ చేయించావు, ఎన్ని కేసులు పెట్టించావు, ఎన్ని దొమ్మిలు చేయించావు, ఏ రకంగా నువ్వు చేసావు చిట్టా మొత్తం నా దగ్గర ఉంది. కానీ ఈ 3 సంవత్సరాల్లో నేను చేసిన అభివృద్ధి, నేను చేసిన సంక్షేమ కార్యక్రమాలు, నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు గణాంకాలతో చెప్పే ధైర్యం నాకుంది. నేను చెప్తా, మీరు అధికారం అడ్డం పెట్టుకొని మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి మీ అధికారంలో ఉన్నప్పుడు అక్రమంగా మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడితే ఏ మా కార్యకర్తల మీదకి వచ్చినప్పుడు మేము చేతులు కొడుకుని ఉండాలని అడుగుతా ఉన్నాను. ముందుకు పోతాం, ఇదే రకంగా ఉంటాం, కార్యకర్తల కోసం అడ్డంగా నిలబడతాం. నియోజకవర్గంలో నమ్ముకున్న అన్ని వర్గాలను కూడా కాపాడుకునే విషయంలో నిట్ట నిలువుగా అడ్డంగా నిలబడే కార్యక్రమం చేస్తాం. కానీ ఎక్కడా కూడా పేదవారి విషయంలో రాజకీయాలు చూడం, పేదవారి విషయంలో వర్గాలు చూడం, ప్రతి రూపాయి పేదవానికి అందించే విషయంలో నిక్కచ్చిగా ఉంటాం. మన కార్యకర్తల మధ్య చిన్న చిన్న ఏదంటే నేను పరిష్కారం చేసుకుంటే తప్పితే నువ్వేదో సలహాలు ఇచ్చి మభ్య పెడితే వచ్చే కార్యకర్త మా దగ్గర లేరు. నువ్వేమి చెయ్యలేవు. నువ్వు కరెక్ట్గా 4 కిలోమీటర్లు వరుసగా నడవలేని సావజచ్చిన ఎదవు నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, ఈ 40 రోజులు ఆగు, ఈ 40 రోజులు రాజకీయాలు మాట్లాడుకుందాం. ఈ 40 రోజులు నువ్వేం చేసావు డెవలప్మెంట్, నేనేం చేశానో, నేను 3 సంవత్సరాల్లో నేనేం చేశానో మాట్లాడుకుందాం. ఆఫ్టర్ ఎలక్షన్ అయిపోయిన 24 అవర్స్ తర్వాత తేల్చుకుందాం. ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను. నువ్వు డేట్ పెట్టు, లేకపోతే నేను డేట్ పెడతా. ఎలక్షన్ అయినా పోలింగ్ అయినా గంట తర్వాత ఎక్కడికైనా సరే బలబలాలు తేల్చుకుందాం. ఎంత దూరమైన పోవటానికి రెడీగా ఉన్నాం. నాకు కానీ నా కార్యకర్తలకు సంబంధించి ఎంతవరకు పోవటానికి ఉన్నాం. కానీ నువ్వు చేసే జిమ్మిక్కులు, నువ్వు చేసే అబద్ధపు ప్రచారాలు, వాళ్ళు చేసింది ఏమి లేదు. మన సంక్షేమ కార్యక్రమాలు చేశాం.